మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలో రాత్రిపూట వరుసగా దొంగలు హల్చల్ చేస్తున్నారు. మూడు రోజుల క్రితం పట్టణంలోని సిమెంట్ షాప్లో దొంగలు పడి ఏడు లక్షల నగదు అపహరించారు. ఘటన మరవక ముందే తాజాగా నిన్న రాత్రి తూప్రాన్ రామ్నగర్ కాలనీ కిందివాడ కట్టులో చోరీ కోసం దొంగలు హల్చల్ చేస్తూ సీసీ ఫుటేజీకి చిక్కారు. వారం రోజుల్లో రెండోసారి చోరీ కోసం దొంగల హల్చల్, భయాందోళనకు గురవుతున్న పట్టణ ప్రజలు.